Welcome to BBS news.
ఆరోగ్య ప్రదాత శ్రీ అరసవల్లి సూర్యనారాయణ స్వామి రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి కేంద్ర మాజీ కింజరపు రామ్మోహన్ నాయుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పించారు. అలాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BBS news EO Venkataramana Badri మరింత సమాచారం అందిస్తారు.
2026 రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే రథసప్తమి వేడుకలకి మనకు పాతపట్నం ఎమ్మెల్యే ఎంజీ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి కొంత సమాచారం తెలుసు. సార్ చెప్పండి, ఈ యొక్క ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మీ ప్రభుత్వంతో ఈసారి అనుబంధంతో చాలా బాగా జరుగుతున్నాయని ప్రభుత్వ ప్రజలు అంటున్నారు, ఎలా ఉంది?
ముందుగా నమస్కారం అండి. ప్రజలందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం అంటే మీకు అందరికీ తెలిసింది, ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల కోసం ఆలోచించే ప్రభుత్వం. చాలా హ్యాపీ, అన్ని ఏర్పాట్లు చాలా బాగానే ఉన్నాయి. అయితే విషయం ఏంటంటే ఈ రోజు సండే అవ్వడం వల్ల సూర్య భగవానుడి ఆశీస్సులు ప్రజలందరికీ కావాలి కాబట్టి ఎక్కువ ఫ్లోటింగ్ రావడం వల్ల, ఈ ఎక్కువ జనాలు ఎక్కువ ఉండడం వల్ల కొంత లేట్ అవుతుంది. కానీ ఎట్టి పరిస్థితి చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు నేనే వచ్చాను, క్యూ లైన్లో ఉన్నాను, నాకు 5 నిమిషాల్లో దర్శనమైంది. గతంలో కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, మంత్రివర్యులు కానీ అందరు కానీ ఒక విషయం చెప్పారు, ప్రతి భక్తుడికోను అరగంటలో దర్శనం చేసి పంపిస్తామన్నారు. అలాగే అంతకన్నా అరగంటకు ముందే దర్శనం అవుతుంది. చాలా బాగున్న ఏర్పాట్లన్నీ.
కొంతమంది భక్తులు అంటున్నారు చాలా ఆలస్యం అవుతుంది, 2-3 గంటల సేపు అవుతుంది, 500 రూపాయల టికెట్ కూడా అవుతుంది అని చెప్తున్నారు. దాని మీద ఏంటంటే?
లేదు సార్, అది రాంగ్ ఇన్ఫర్మేషన్. అది భక్తులందరూ కూడా నేను ఒక చెప్తాను సార్, నేను కారులో వస్తున్నాను, నేనే కారులో వచ్చాను, 1 గంటకి నేను అక్కడ వచ్చాను, ట్రాఫిక్ జామ్ అయిందని మేము అక్కడ ఆగిపోయాము. నాకన్నా కాలినడకలతో వచ్చిన సామాన్య భక్తులు దర్శనం చేసి నన్ను రిటర్న్ వెళ్ళిపోయి కనిపించారు నాకు అక్కడ. అంటే ఎలా లేట్ అవుతుందని చెప్తున్నారు ప్రజలు. ఒక్క విషయం సార్, ఎవరో ఏదో అంటారు కానీ ఈ రోజు రథసప్తమి మన ప్రజలందరికీ మేలు జరిగే రోజు. సూర్యుడి భగవానుడు వల్ల అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చిన రోజు ఈ రోజు. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రగతి రసక్రాలపై వెళ్తుంది, మనం ముందుకు దూసుకుపోతున్నాం, అంతా మంచిగా జరుగుతుంది.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఎంజీఆర్ చెప్తున్న పరిస్థితి. పాతపట్నంకి సంబంధించిన ఎమ్మెల్యే ఎంజీఆర్ గారు అయితే రథసప్తమి అయితే అంగరంగ వైభవం జరుగుతుంది. నాకు 5 మినిట్స్లో ఈ యొక్క దర్శనం అయితే భాగ్యం కలిగింది. గతంలో చాలా సమయం పట్టేది, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసాం. సామాన్య భక్తులు అయితే చాలా ఆనందంగా ఉన్నారంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు దర్శించుకొని నాకు ఎదురయ్యి చాలా బాగుందని చెప్పి చాలా మంది భక్తులు ఉన్నారంటూ కూడా ఎంజీఆర్ చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BBS news, Srikakulam.